మౌనంగానే ఎదగమని మొక్కని కుచెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది మౌనంగానే ఎదగమని మొక్కని కుచెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమని అర్ధమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది దూరం ఎంత ఉందని దిగులు పడకునేస్తమా దరికి చేర్చుదారులు కూడా ఉన్నాయిగా భారమెంత ఉందని బాధపడకునేస్తమా బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది విసుగి చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది అవరోధాల దీవుల్లో ఆనందనిది ఉన్నది కష్టాల వారది దాటిన వారికి సొంతమవుతుంది తెలుసుకుంటే సత్యమిది తలుచుకుంటే సాధ్యమిది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఉదగమని అర్థమందులో ఉంది చెమట నీరు చిందగా నుదిటి రాత మార్చుకో మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో పిడికిలే బిగించగా చేతి గీత మార్చుకో మారిపోని కథలేవని గమనించుకో తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు నచ్చినట్టుగా నీ తల రాతని నువ్వే రాయాలి నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా నీ సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి అంతులేని చరితలకి అది నువ్వు కావాలి మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్ది ఉదగమని అర్థమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది